కార్మిక వ్యతిరేక లేబర్ కోడ్లను రద్దు చేయాలని డిమాండ్ చేస్తూ సిఐటియు ఆధ్వర్యంలో ప్రత్తిపాడు ఆర్టీసీ కాంప్లెక్స్ నుండి తహసీల్దార్ కార్యాలయం వరకు ర్యాలీ చేసి ధర్నా నిర్వహించారు. ఈ ధర్నాను ఉద్దేశించి సిఐటియు మండల ప్రధాన కార్యదర్శి రొంగల ఈశ్వరరావు మాట్లాడుతూ, మోడీ ప్రభుత్వం కార్మిక వ్యతిరేక 4 లేబర్ కోడ్లను తీసుకురావడంతో 29 కార్మిక చట్టాలు రద్దు కావడం జరుగుతుందని, దీనివల్ల యజమానులకు శ్రామికులకు శ్రమదోపిడీ చేసి పెట్టి ఊడిగం చేయడం జరుగుతుందని, ఇదే మోడీ లక్ష్యమని అన్నారు. ఏ రంగంలో కార్మికులకు అయినా కనీస వేతనం 26,000 రూపాయలు ఇవ్వాలని పోరాడే కనీస వేతన చట్టం ఉందని, ఈ చట్టం రద్దు అవుతుందని, దేశంలో 40 కోట్ల మంది కార్మికులు కార్మిక హక్కులను కోల్పోతారని ఈ సందర్భంగా తెలియజేశారు. మోడీ ప్రభుత్వం కార్మిక వ్యతిరేక విధానాలతో ఈ దేశంలోని శరవేగంగా పోతున్నారని, ఈ విధానాలను అడ్డుకోవడం కోసం కార్మిక వర్గం ఏకం కావాలని ఈ సందర్భంగా తెలిపారు. ఏ రంగంలో పనిచేసే కార్మికుడికైనా కనీస వేతనం, ప్రభుత్వ రంగ సంస్థల ప్రైవేటీకరణను ఆపాలని, విశాఖ స్టీల్ ప్లాంట్ సొంత గనులు కేటాయించి ప్రభుత్వం బలోపేతం చేయాలని అన్నారు. వివిధ ప్రభుత్వ శాఖల్లో పనిచేస్తున్న కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికులను రెగ్యులర్ చేసి కనీస వేతనాలు అమలు చేయాలని కోరారు. ట్రాన్స్పోర్ట్స్ వర్కర్లకు ఉరితాడు లాంటి హిట్ అండ్ రన్ చట్టాన్ని తక్షణమే రద్దు చేసి కార్మికులకు కట్టు బానిసలు చేసే లేబర్ కోడ్లను రద్దు చేసేందుకు రాష్ట్రంలో ఉన్న అధికార పక్షం తెలుగుదేశం, జనసేన కేంద్ర ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకురావాలని ఈ సందర్భంగా అన్నారు. లేబర్ కోడ్లు రద్దు చేయకపోతే జూలై 9వ తేదీన దేశవ్యాప్తంగా సార్వత్రిక సమ్మెకు కార్మికులు సన్నద్ధం కావడం జరుగుతుందని ఈ సందర్భంగా హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో కార్మికులు పోసపల్లి రమణ, సిహెచ్ వెంకటలక్ష్మి, తులసి, కాంతం, మంగా భవానీ, కుమారి, ఎస్ నాగసత్య, సంధ్య, నాగలక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
సంబంధం లేని పనులు చేయరాదు. జిందాబాద్ సిఐటియు, జిందాబాద్ సిఐటియు. ఆటలకి నియామకాలు లేని పనులు చేయించరాదు. నిర్బంధ జీవాలు ఇచ్చేంత వరకు, కనీస వేతనాలు చెల్లించేంత వరకు, కనీస వేతనాలు చెల్లించేంత వరకు
పోరాడతాం, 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 పోరాడతాం.
కార్మిక చట్టాలు అమలు చేసే వరకు, కార్మిక చట్టాలు అమలు చేసే వరకు మాట కూడా చెప్పట్లా. దాంతోపాటు అంగన్వాడీలు కూడా సేమ్ అదే, వాళ్ళు 43 రోజుల పాటు పోరాటం చేశారు జగన్మోహన్ రెడ్డి గారు హయాంలో. కానీ ఈనాటికి కూడా వాళ్ళకి 2-3 జీవోలు కానీ ఇంచుమించు ఇంకా 7-8 జీవోలు ఇంకా పెండింగ్లో ఉన్నాయి. ఆ జీవోలన్నీ కూడా అమలు చేయాలి. ఇది ఈనాటికి కూడా ఇంకా దాన్ని కూడా అమలు చేయలేదు. దాంతో పాటుగానే మనకి ఈ రోజు బ్రిటిష్ వాడి కాలంలో 1886లో పెద్ద ఎత్తున పోరాడి సాధించుకున్న 29 కార్మిక చట్టాల్ని ఈ మోడీ ప్రభుత్వం అందరు ప్రాణాలు గుప్పిట్లో పెట్టుకొని ఇంట్లో ఉన్న కోవిడ్ కాలంలోని మోడీ ప్రభుత్వం దొంగచాటున లేబర్ చట్టాలన్నీ రద్దు చేసి లేబర్ కోడ్ తీసుకొచ్చింది. ఈ లేబర్ కోడ్ వల్ల ఏంటి, కనీస వేతనాలు ఇవ్వండి అని చెప్పి ఈ రోజు అడుగుతా ఉన్నాం. ఎందుకు ఆ జీవో ఉంది కాబట్టే కదా, ఆ చట్టం ఉంది కాబట్టి కదా మనం కనీస వేతనం అడుగుతున్నాం. ఆ చట్టాన్ని రద్దు చేయడం కోసం ఈ రోజు 2020లోని కనీస వేతన చట్టాన్ని సవరిస్తూ జీవో తీసుకొచ్చారు. అది లేకపోతే మనం ఏమని డిమాండ్ చేస్తాం, అడగడానికి అవకాశం లేదు. తర్వాత బోనస్ ఇవ్వండి, వాళ్ళకి కనీస వేతనాలు అమలు చేయండి, లేకపోతే వాళ్ళ రిటైర్మెంట్ బెనిఫిట్ ఇవ్వండి, లేకపోతే రిక్రూట్మెంట్ కాంపన్సేషన్ ఇవ్వండి, అన్యాయంగా తీసేస్తే వాళ్ళకి తీసేసినందుకు పరిహారం ఇవ్వండి. ఇవన్నీ మనం అడుగుతూ ఉన్నాం. రెగ్యులర్ చేయాలని చెప్పి అడుగుతున్నాం. ఇవన్నీ జీవోలు అంటే ఇంచుమించుగా మోడీ ప్రభుత్వం 2014లో వచ్చిన తర్వాత పెద్ద ఎత్తున మన కార్మిక చట్టాలను ఎలాగా సవరించాలని చెప్పేసి ఈరోజు చూస్తూ ఈరోజు కార్పొరేట్లకి అనుకూలంగా ఈరోజు కొత్త కొత్త జీవోలు తీసుకొచ్చి 4 లేబర్ కోడ్లు తీసుకొచ్చారు. అంటే.